వెంకటరమణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా శ్రీమతి అటు చెప్తారు మేడం గారికి జయ కౌసల్య డిఆర్డిఓ గారు ఆశించవలసిందిగా కోరుతా ఉన్నా, ఆశిస్తా ఉన్నాం. ప్రార్థన కోరుకోవాల్సింది ఉంది.
గిరికి శరణముండున రంగెను చీకటి ముసిరిన వేద జనం మేలుకుంటే వేకువ రాకుండునా.
వాటిని రుణాల వడ్డీని మాఫీ చేసే విషయంలో వడ్డీ లేని రుణాల కింద తెలంగాణ రాష్ట్రంలో మూడు వందల కోట్లు నాలుగు మూడు వందల నలభై కోట్లు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది.
తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలి అనే సంకల్పంతో చాలా పథకాలు, చాలా తర్వాత మిడ్ డే మీల్స్ వండడం, బ్యాంక్ లింకేజీ, ఇప్పుడు కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే మిర్చి కొనుగోలు, ఇలా అండ్ ఇక్కడ మన పరకాల నియోజకవర్గంలో ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా స్టార్ట్ చేసుకోబోతున్నాం. తర్వాత ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ఒక డైరీ కూడా స్టార్ట్ చేయాలి అని కూడా సంకల్పించుకున్నాం. ఇలా చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ ఒక లాస్ట్ ఇయర్లోనే మన జిల్లాలో ఐదు వందల కోట్ల బ్యాంక్ లింకేజీ చేసుకున్నాము. దానికి పద్దెనిమిది కోట్లు వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరంలో కూడా మనం ఒక తొంభై కోట్లు ఆల్రెడీ గడిచిన మూడు నెలల్లోనే తొంభై కోట్లు బ్యాంక్ లింకేజ్ కూడా చేసుకున్నాము. అలాగే ఒక మూడు కోట్లు వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. పరకాల నియోజకవర్గంకే స్పెషల్గా ఈ సంవత్సరంలోనే మనం ఒక డెబ్బై ఎనిమిది లక్షలు ఈరోజు మనము వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కటంటే ఒక్కటి మంచి క్రియేటివ్ ఏదైనా యాక్టివిటీ మీరు టేకప్ చేయాలి అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అదేవిధంగా ఇప్పుడు టైలరింగ్
ఇందిరా మహిళా శక్తి స్కీమ్ అనేది గత సంవత్సరం మార్చి నెలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇది మనకి మొదలు పెట్టడం జరిగింది.
ఈ సంబరాల్లో భాగంగా ఇక్కడ మనము వచ్చిన రీజన్ ఎందుకు అని అంటే అచీవ్ చేశామో మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. సో ఇందులో మనం చూస్తే కనుక వరంగల్ జిల్లాకు సంబంధించి ఇందాక మనకి సంగెం మండల సమాఖ్య నుంచి మాట్లాడినారు ప్రెసిడెంట్. తను చెప్పడం ఒక ఆర్టీసీ బస్ ఇచ్చారు. సో నెలకి డెబ్బై వేలు ఆ పర్టికులర్ సంఘానికి వచ్చినాయి. దాని తర్వాత వడ్డీ లేని రుణాలు కానీ, ఫర్దర్ అదర్ మైక్రో ఎంటర్ప్రైజెస్ కానీ, తర్వాత సోలార్ పవర్ ప్లాంట్స్ కానీ, ఇవన్నీ కూడా మనము లాస్ట్ ఇయర్ మన ప్రోగ్రాంలో కవర్ చేసుకున్నాం. సో మీరందరూ కూడా దీని పట్ల చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం.
అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరి మహిళా సంఘాలతో ఒకసారి చూస్తే నాకు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి ఒక అనుబంధం ఉంది. సిగ్గుపడేవాళ్ళు కొందరు వస్తే వాళ్ళను ఈ రచ్చబండ మీదనో యాప చెట్టు కింద కూర్చున్న పెద్ద మనుషులు ముసలోళ్ళు ఇక చూడబోయే గోల్సాడి కట్టుకొని సంఖ్యల పుస్తకాలు పెట్టుకొని పోతాంది, వీళ్ళట రాజ్యాలు ఏళ్తారట దేశాలు ఏళ్తారట అని చెప్పి అవహేళన చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా చూస్తుంటే, ముఖ్యంగా మన మహిళా సోదరిమణులు మాట్లాడి చూస్తుంటే కలెక్టర్ గారు మేము అదే అనుకుంటున్నాం. ఒకప్పుడు ఎంతో మొహమాట పడే ఈ సోదరిమణులు వాళ్ళ సబ్జెక్ట్ వారిగా కానీ వాళ్ళ సమస్యల వారిగా కానీ మరి బయటి ప్రపంచానికి తెలిసే విధంగా, అదేవిధంగా ప్రజాప్రతినిధుల దృష్టికి వచ్చే విధంగా ఏ విధంగా మాట్లాడుతున్నారు అని అంటే, ప్రథమంలో మన సోదరిమణులు ఒక పాట పాడారు. ఆకాశమే హద్దు అన్నట్టుగా మహిళలు తలుచుకుంటే ఎదగగలుగుతారు, అభివృద్ధి చెందగలుగుతారు, ఎన్నో రకాల మార్పులు కూడా తీసుకురాగలుగుతారు అని చెప్పి చాలా బ్రహ్మాండమైన పాట ద్వారా మహిళా శక్తిని కూడా మనం చూస్తే ఏ విధంగా వాళ్ళు మనకు దృష్టికి తీసుకోవడం జరిగిందో మీ అందరికీ తెలుసు. దేశంలో చూస్తే మన తెలంగాణ ప్రభుత్వము, ఇందిరమ్మ ప్రభుత్వము, గౌరవ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఇవాళ దేశంలోని ఒక గుర్తింపు పొందే విధంగా మహిళలను ప్రోత్సహిస్తున్న విషయం కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నారు. ఇవాళ మహిళా శ్రామిక శక్తిని, కార్మిక శక్తిని వాళ్ళు స్వయం ఉపాధి అవకాశాలకు పెంపొందించాలి అని చెప్పి ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటున్న విషయాన్ని దృష్టికి తీసుకొస్తున్నారు. ఈ రోజు ఈ సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. అక్కడ రేవంత్ అన్న దగ్గర మొదలు పెడితే ఇక్కడ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కావచ్చు, ప్రజాప్రతినిధిగా ఇవాళ కలెక్టర్లుగా మనం చూస్తే ఇద్దరు మహిళా సోదరిమణులు ఉన్నారు. అదేవిధంగా మనకి డైరెక్టర్ గారు ఒక మహిళా సోదరిమణి మన ముందున్నారు. చాలా మంది ఇవాళ మహిళా సోదరిమణులు కూడా మన జిల్లాలో మరి మన ఒక ప్రభుత్వ అధికారులుగా మన ముందున్నారు. మిమ్మల్ని అసలు ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ అందిపుచ్చుకోవడమే మీ చేతిలో ఉన్నదనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నాకు సంపూర్ణమైన నమ్మకం ఉన్నది, ఈ మన పరకాల మహిళా సోదరిమణులు వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని వాళ్ళ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అన్ని విధాల కృషి చేస్తారని చెప్పి వారికి సంపూర్ణమైన సహకారము అధికారుల తరపు నుండి ప్రజాప్రతినిధిగా ఈ ప్రాంత శాసన సభ్యుడిగా ఒక నేను మీకు సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మనకి ఒక ఆర్థికపరమైన సహకారం లభించే మా మహిళా సోదరిమణులకు ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనలో ఉన్నాం. ఈ డైరీ పూర్తి అయిన తర్వాత ఒక స్థాయికి వచ్చిన తర్వాత, ప్రారంభమైన తర్వాత మళ్ళా మహిళా బ్యాంకుల మీద కూడా ప్రతి మండలానికి ఏర్పాటు చేయడానికి కృషి చేయడం జరుగుతుంది.